ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అమలు. అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కొత్త రూల్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి ఈ రూల్స్ అనేవి తప్పనిసరిగా అందరూ పాటించాలి. తెలుసో తెలియక చేస్తే మనకు వచ్చేటువంటి డబ్బుల్లో ఎక్స్ట్రా కట్ కాబోతుంది, లేకపోతే పెనాల్టీలు అయితే పడతాయి. దాంతోపాటు ఆధార్ కార్డు, ఇటు ఏటీఎం కావచ్చు, బ్యాంక్ రూల్స్, ఆర్బీఐ రూల్స్ ఏమి ఇచ్చారు, ఇంకా క్రెడిట్ కార్డు రూల్స్ ఏమి ఇచ్చారు, అలాంటివి పూర్తి స్థాయిలో కూడా ప్రతి నెల మారుతూ ఉంటాయి. గ్యాస్ సిలిండర్ సంబంధించి కావచ్చు, ఇక తెలుగు రాష్ట్రాలు కూడా కొత్త రూల్స్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాయి అనమాట. సో ఆ విషయాలు అనేది మనం వీడియో రూపంలో క్లారిటీగా క్లియర్గా అయితే తెలుసుకుందామండి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, దయచేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. భారతదేశంలో సామాన్యుడి జీవితాన్ని ప్రభావితం చేసేలా కీలక ఆర్థిక అంశాల్లో కేంద్ర ప్రభుత్వం మార్పులు చేర్పులు చేస్తుంది. మరొక సెప్టెంబర్ ఒకటి నుంచి ఈ మార్పులు అమల్లోకి, అంటే ఈరోజు ఆగస్టు ఒకటి తారీఖు కాబట్టి ముప్పై ఒకటి సారీ నెక్స్ట్ మనకు సెప్టెంబర్ ఒకటి తారీఖు రాబోతుంది. సో దీంట్లో భాగంగా ఎల్పిజి వంట గ్యాస్ సిలిండర్ ధరలు నుంచి క్రెడిట్ కార్డు కొత్త నిబంధనలు కూడా వస్తున్నాయి కాబట్టి ఆధార్ కార్డు వరకు అన్నింటిలో మార్పులు రావడం, ప్రజలు ఇకపైన తమ బడ్జెట్లో మేనేజ్ అయితే చేసుకోవాలి వారికి వచ్చే పరిస్థితులు, ఎందుకంటే జీతాలు తక్కువ, ఇప్పుడు సరుకుల రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. మొత్తానికైతే ఎక్కువ వచ్చిన వారికి పర్లేదు, తక్కువ వచ్చిన వారికి మొత్తానికైతే ఎలాంటి రూల్స్ ఉన్నాయి అనేది చూద్దామండి, అందరికీ కూడా వర్తించే విధంగా. ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది మొట్టమొదటి వచ్చేసి ఆధార్ కార్డు ఉచిత అప్డేట్కి సంబంధించి ఎవరైతే పది సంవత్సరాలు నిండి ఉంటారో వారు తప్పనిసరిగా ఆధార్ కార్డు అయితే అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రస్తుతం ఆధార్ కార్డు అప్డేట్ సేవను ఉచితంగా కేవలం సెప్టెంబర్ పద్నాలుగు వరకు, అంటే మరొక ఈ రోజుతో చూసుకున్నట్లయితే పదిహేను రోజుల సమయం అన్నట్టు. ఇక రేపటితో చూసుకున్న పద్నాలుగు రోజుల సమయం మాత్రమే ఉంది. తర్వాత ఆధార్ కార్డు సేవకు సంబంధించి ఎవరైనా అప్డేట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం సూచనల గైడ్లైన్స్ ప్రకారం పది సంవత్సరాలు ఆధార్ కార్డు మీకు తీసుకొని నిండినట్లయితే కంపల్సరీ అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత మీరు ఒకవేళ ఏదైనా అడ్రస్లో మార్పులు చేర్పులు చేయాలన్నా ఇంకేదైనా కూడా చేసుకోవాలన్నా కంపల్సరీ అయితే పెనాల్టీ పడుతుంది, ఫీజు అయితే చెల్లించాల్సి. లేకపోతే ఈ పద్నాలుగు రోజుల్లో కంపల్సరీ అయితే మనం ఉచితంగా కూడా మన యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవచ్చు. ఇక ఎల్పిజి సిలిండర్ అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతిసారి వంట గ్యాస్ సిలిండర్కి సంబంధించి ధరలు పెరుగుతుంటాయి, ఇటు కమర్షియల్ ధరలు కూడా పెరుగుతుంటాయి, తగ్గుతుంటాయి. కాబట్టి సో ప్రజలను అధిక పన్నులు, నిత్యావసర ధరలు పెంచేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇది ఒక డొమెస్టిక్ సిలిండర్, కమర్షియల్ సిలిండర్లు కూడా పెరుగుతాయట. సో మొత్తం మీద అయితే మనకు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇంకా ఈ పథకం అమలు కాలేదు, తెలంగాణలో మాత్రం ఈ పథకం అమలు అవుతుంది. ఎంత రేటు ఉన్నా కానీ ఐదు వందల రూపాయలు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కాబట్టి కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావడం లేదు. మొత్తం మీద అయితే బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. సో దీనికి ఎలాంటి వర్తింపు అయితే ఉండదు, ఎందుకంటే ఐదు వందల రూపాయలకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎవరికైనా పథకం అమలు కాని వారికి మాత్రమే పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి ఏ రేట్ అవుతుందో ఆ రేట్ అయితే ప్రతిరోజు మారుతూ ఉంటాయి. ఇక ఎఫ్టీఎస్, సిఎన్జి కావచ్చు, సిఎన్జి ధరలు అయితే దీనికి సంబంధించి ఏషియన్ టర్బైన్ ఫ్యూయల్ అంటే విమానాల్లో ఉపయోగించే ప్రత్యేక పెట్రోల్ ధర కూడా పెరిగింది. అంటే దీనివల్ల ఏమవుతుందంటే విదేశాల్లో వెళ్ళే వరకు టికెట్ ధరలు కూడా పెరుగుతాయి. పెట్రోల్ ఛార్జీలు అంటే ధరలు పెరిగినట్లయితే ఇవి కూడా పెరుగుతాయి కాబట్టి సో విదేశాల్లో వెళ్ళే వారికి కూడా మరి ఒక బ్యాడ్ న్యూస్. ఇక అదేవిధంగా క్రెడిట్ కార్డు నియమాలు, సో ప్రతి ఒక్కరు కూడా క్రెడిట్ కార్డు అయితే ఉంటుంది కాబట్టి సిబిల్ స్కోర్ ఆధారంగా క్రెడిట్ కార్డు ఉన్న వారికి ఇకపైన నిబంధనలు అయితే వచ్చాయన్నమాట. ముఖ్యంగా హెచ్డిఎఫ్సి కనుక బ్యాంక్ క్రెడిట్ కార్డు మీకు ఉన్నట్లయితే కంపల్సరీగా రివార్డ్ పాయింట్స్లో ఇకపై పరిమితి అయితే ఉంటుంది. అప్పుడేమో అన్లిమిటెడ్గా ఉంటే ఇప్పుడు పరిమితి అయితే ఉంటుందన్నమాట. సో మార్పులు చేర్పులు అయితే చేశారు కార్డుకు సంబంధించి హోల్డర్లు వాటిని ఉపయోగించేందుకు. ఇక ఫ్రాడ్ కాల్స్పై కూడా సాధారణంగా ప్రమోషన్ కాల్స్ అయితే వస్తుంటాయి. కొంతమంది ఫోన్ చేసి మేము ఈ కంపెనీ నుంచి ఫోన్ చేస్తాం, కొంతమంది చెప్పేసి ఇలా ఫ్రాడ్ కాల్ చెప్పి ఓటీపీలు చెప్పండి, ఈ రకంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మొత్తానికి ఓటు లింకులు పంపడం, ఓటీపీలు పంపడం ఇలాంటివి కూడా ప్రభుత్వం దీనిపైన నిషేధానికి సంబంధించి కూడా విధించిందనమాట. ఆ కంపెనీల ఆఫరు ఏదైనా ఉన్నా కూడా సైబర్ క్రిమినల్స్ ప్రజలకు ఫోన్ చేసి వారి బ్యాంక్ అకౌంట్లో ఆ రకంగా కూడా డబ్బులు క్యాష్ వస్తున్నారు కాబట్టి సో వీటిని అన్నిటి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. సో దీంతో కేంద్ర ప్రభుత్వం నియంత్రణ సంస్థ ట్రాయ్ కఠిన ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా టెలి మార్కెటింగ్ చేయాలనుకుంటే బ్లాక్ చైన్ సిస్టమ్ ద్వారా వారిని బ్లాక్ చేయాలని సెప్టెంబర్ ముప్పైలోగా చర్యలు తీసుకుంటారు. అంటే ప్రత్యేక ఒక నెంబర్ అయితే ఉండబోతుంది. ఇక అప్పల్లాగా అందరూ ఎవరు పడితే వాళ్ళు మా ప్రోడక్ట్ తీసుకోరు అదని చేయడానికి అవకాశం అయితే లేదు. సో మొత్తం మీద అయితే మనకు సెప్టెంబరు కొన్ని గుడ్ న్యూస్ ఉన్నాయి, కొన్ని బ్యాడ్ న్యూస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ వివరాలన్నీ కూడా తోటి మిత్రులందరూ కంపల్సరీ అయితే తెలియాలి కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి డైలీ ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ తప్పకుండా యాక్టివేట్ పెట్టుకోండి.